సో ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓకే, ఫస్ట్ మీరు చెప్పండి. First.
ఇంకొక మైక్ ఉంది, ఇవ్వండి జస్ట్.
అసలు ఈ తెర వెనకాల ఏముంది అనే ఎక్సైట్మెంట్ అందరిలోనే ఉంది.
ఇది ఈ మూవీ ఫంక్షన్, ఇది మీరు చూసే రొటీన్ ఫంక్షన్స్ కావు ఇవి. మనందరం family members, we are celebrating family function అనుకోండి. ఎందుకో మీకే తెలుస్తుంది ముందు ముందు. భోజనాలు కాదు. ఇప్పుడు నేను అవుట్ ఆఫ్ బాక్స్ మాట్లాడుతూ మళ్ళీ లోపలికి వస్తాను. అప్పుడప్పుడు మీరు ఇరిటేట్ అవ్వక్కర్లేదు, అంటే జస్ట్ 1 మినిట్ టైం తీసుకుంటా. ఈ మధ్య శేఖర్ కమ్ముల గారు ఇట్లా పెద్ద గ్రేట్ మూవీలు తీస్తా ఉన్నారు, సూపర్ హిట్లు అవుతున్నాయి. అది చూసి అంతకుముందు కూడా నాకు మనసులో చాలా నేచర్ ఉండేది. అది చూసిన తర్వాత మనకి ఇంకా అది స్ట్రాంగ్ అయ్యిద్ది. అంటే దాంట్లో ఒక సాంగ్ విన్న తర్వాత నాది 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 నాదో నాది అని మీద వేసుకొని కట్టుకొని చచ్చిపోయే నేచర్ నుంచి, ఆలోచన నుంచి మనది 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 మన అందరిది అనే ఆలోచనకు మార్చుకోగలిగితే మనందరము సమాజము, రాష్ట్రాలు, దేశాలే బాగుపడతాయి. అవునా కదా? ఇప్పుడు జరిగే ఈ ప్రపంచ యుద్ధాలు ఏమీ జరగవు. మిస్టర్ ట్రంప్, రిమెంబర్ this. ఈ ప్రపంచ యుద్ధాలు ఏమీ జరగవు. అందరూ పాజిటివ్గా ఉంటే శాంతి నెలకొందుతుంది, అందరూ హ్యాపీగా ఉండాలి. మీకు మనం ఇక్కడ కూర్చున్నా ఏం తెలియట్లా, ఒక బార్డర్లో కూర్చొని మనుషులు మన కోసం కష్టపడుతూ చనిపోతే వాళ్ళ ఫ్యామిలీకి ఎలా ఉంటుందో తెలుసా? అది మన దాకా వస్తే కానీ తెలుస్తుంది. అసలు యుద్ధాలే జరగకపోతే ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అసలు యూనివర్స్ మనకొక్కరికే కాదు ఇచ్చింది. ఈగలు, దోమలు, పందులు, మేకలు, కోళ్ళు అన్నిటికీ. చిన్నవాడిని పెద్దోడు చంపేసి తినేస్తున్నాం. పెద్ద మనుషుల్లో కూడా చిన్నవాళ్ళని పెద్దోళ్ళు తొక్కేసి. అంటే ఎందుకు ఇంత నెగిటివ్ నేచరు? పాజిటివ్గా ఉంటే ఆ నేచరు నేను చిన్నప్పటి నుంచి ఉంది, కాకపోతే ఈ కొంచెం కొంచెం ఇన్స్పిరేషన్ సినిమాలు చూసిన తర్వాత స్ట్రెంగ్తన్ అవుతుంది అనమాట. అటువంటి నేచర్ కూడా ఆ హీరోయిన్ మిత్రా శర్మ గారికి ఆల్రెడీ ఉంది. నేను ఆ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అవన్నీ చూడండి, ఎక్కడో ఎవరికో ఆపదొస్తే, ఎవరికో పేదరికంలో ఏమేమో రిచ్ కాకపోయినా ఆమె ఉండే దాంట్లోనే పోయి వాళ్ళకి హెల్ప్ చేసి రావడము. మొన్నటికి మొన్న మన పహల్గామ్ దాడిలో మురళీనాయక్ గారు చనిపోతే వాళ్ళ ఫ్యామిలీని సందర్శించడానికి వర్షం వస్తుంటే మిడ్ నైట్ కారు తోలుకుంటూ హిందూపూర్ వెళ్ళి, ఒకటే షాక్ అయ్యా నేను, వెళ్ళి వాళ్ళకి డబ్బులు కొంత ఇచ్చి నేనున్నాను మీకు అని చెప్పి మళ్ళీ తిరిగి వచ్చి నాకు చెప్పింది, చాలా మంచి పని చేసావమ్మా అని. నిన్న మనం మర్చిపోయిన పాకీజా యాక్ట్రెస్ గారు ఆమె కష్టాల్లో ఉంటే ఆమెను పిలిచి కూడా హెల్ప్ చేసింది. ఆమెకు ఆల్రెడీ ఆ నేచర్ ఉంది. ఆ నేచర్ మేము కూడా పొందుపరుచుకుంటున్నాం, మా టీం అందరికీ ఉంది. కాకపోతే చేయడానికి స్తోమత కూడా ఉండాలి. అటువంటి ఆలోచనల నుంచి వచ్చిన ఇవన్నిటి మీద వచ్చినవే ఈ ప్రస్తుతం ఈ కాన్సెప్ట్స్. అది ఏంటో మీ కాన్సెప్ట్ చెప్పండి.
So can I raise the curtains off?
Yeah, please ma'am, please.
Yeah.
Back సైడా? ఓకే, యా, నాతో పాటు చేస్తారా? Yeah, okay okay okay.
పైకి వేసండి. Yeah.
So ఇప్పటిదాకా మీరు చూడలేనని ఒక్క విషయంతో నేను సినిమా థియేటర్స్కి రాబోతున్నాను. That is money rain in the cinema hall. ఇప్పుడు మీరు ఒక సీట్ మీద కూర్చుంటారు, సినిమా నడుస్తుంది, ఓ పైనుంచి వర్షంలాగా మీ చేతుల్లో డబ్బులు పడిపోతే ఏమైనా 5,000 ఉండొచ్చు, 10,000 ఉండొచ్చు, ఎక్కువ కూడా ఉండొచ్చు. So are you ready for it?
Yes.
So here is the money rain in the cinema halls. So money rain will be falling on random audience on July 11th, 12th and 13th. అంటే మన షోస్ పడిన ఫస్ట్ 3 డేస్కే ఇప్పటికైనా సరే, ఎవరికైనా సరే, ఎలా అయినా సరే మీ చేతుల్లో పైనుంచి ఏదో ఒకటి ఎవరో వచ్చేసి, ఎవరో ఒకటి మాస్క్ ఇచ్చిన మనిషి ఎలా పక్క నుంచి వచ్చేసి మీకు ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు. ఏదైనా జరగచ్చు, కానీ డబ్బులు మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ లభిస్తుంది. So this is our first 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 time in Telugu cinema industry where ఒక ఆడియన్స్ వచ్చేసి ఒక సినిమాని అనుభవిస్తూ అతని కష్టాల్ని తీర్చుకుంటూ, లేకపోతే అతనికి హ్యాపీగా లక్కీ ఒక 10,000 పడింది, ఒక 20, ఒక 50 ఏమైనా ఉండొచ్చు. So you just need to be prepared ఎవరి దగ్గర ఏమొస్తుందో. And this is just offer number 1. మీరందరు చూసుకుంటే ఇది ఇక్కడ ఇంకొక పోస్టర్ కూడా ఉంది. So I think this is offer number 1. So you have to really rush down to the nearby cinema halls for this opportunity. ఎందుకంటే ఒక్క టికెట్ ప్రైస్ కన్నా మీకు వచ్చే లాభం ఎక్కువనే ఉంటుంది, whether it is on the screen or on your seats. ఇది మీరు ఖచ్చితంగా ఇంటికి తీసుకెళ్తారు. And now another offer.
So it's all over AP and Telangana, July 11th, 12th, 13th. Not only single theatre, ఎన్ని థియేటర్స్లో అయితే మన సినిమా రిలీజ్ అవుతుందో అన్ని థియేటర్స్లోని కూడా money rain in theatres. So అస్సలు మిస్ అవ్వద్దు. బుకింగ్స్ ఓపెన్ అవుతాయి, టికెట్స్ బుక్ చేసుకోండి. మేబీ ఆ మనీ రెయిన్ మీ మీదే పడచ్చు.
ఎస్.
అండ్ సెకండ్ ఆఫర్ ఏమై ఉంటుంది అనుకుంటున్నాను?
బోలెడు ఉన్నాయి లోపల, ఇంకా వస్తుంది ఒక్కొక్కటి.
దాచుంచనా సద్దేరు.
దాచుంచాం లోపల చాలా ఉన్నాయి ఇంకా.
ప్రతి డబ్బా లోపల యాక్చువల్గా మెటీరియల్ ఉంది. సో it's just ఖాళీ డబ్బా కాదు, దీనికన్నా ఎక్కువ ఉంది మన దగ్గర. బట్ this is just ఇప్పుడు మనం చూపిస్తున్నాము
ఇవన్నీ ఒక ఫంక్షన్కి వస్తే రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదా, రిటర్న్ గిఫ్ట్స్ అని మనం వినుంటాం కొన్ని ఫంక్షన్స్లో.
కదా.
మేము ఏదో డబ్బులుండి రిచ్ అవన్నీ పక్కన పెట్టండి. ముందే చెప్పిన సినిమాకి వర్జిన్ బాయ్స్కి వచ్చే వాళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్సే. ఏ టైంలో మీరు ఫోన్ చేసినా any help we are there, will give the number also. ఇప్పుడు cinema any centre, any row, any theatre, any show మీరు చూస్తున్నప్పుడు మీ మీద డబ్బులు కాదు డబ్బు కట్టలు పడవచ్చు, కేర్ఫుల్గా చూసుకోండి. అది ఒకటి. ఇంకొకటి, ఫస్ట్ 3 డేస్ అది, తర్వాత ఆఫర్లు మళ్ళీ పెట్టొచ్చు. ఫస్ట్ 3 డేస్ 11, 12, 13. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ ఎందుకంటే ఇందాకే చెప్పాను, ఒక పెద్ద హీరో కానీ, హీరోయిన్స్ కానీ, డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, సెలబ్రిటీస్ కానీ లేని ఈ సినిమాని మీరందరూ మేమున్నాము మీ సినిమాకి అని చెప్పి సోషల్ మీడియా మొత్తం హల్చల్ చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతగా, మా మీద ఇంత కృతజ్ఞత చూపిస్తున్నందుకు మీకు మేము ఇచ్చే చిన్న కృతజ్ఞతగా ఈ ఆఫర్లు ప్రకటిస్తున్నాం. ఇంకొక ఆఫర్ ఏంటంటే, ఇప్పుడు ఒక ఇంజనీరింగ్ స్టూడెంటో ఒక ఇంటర్మీడియట్ చదివే స్టూడెంటో నాన్న నాకు ఐఫోన్ కావాలి అని అడిగితే భోజనం చేసేటప్పుడు సాయంత్రం పూట ఆయన భోజనం తిని తినక మదన పడుతూ లోపల ఐఫోన్ ఇవ్వలేక అతని ఆర్థిక స్తోమతను బట్టి అతని కుమిలిపోతున్న తండ్రుల్ని చూసాం మనము. యా, కొంతమంది సూసైడ్ చేసుకున్న పరిస్థితులు చూసాము. ఒక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్కి ఐఫోన్ ఇవ్వలేదని చెప్పి అది వేరే వేరే బాయ్ ఫ్రెండ్ ఐఫోన్ ఇచ్చిన బాయ్ ఫ్రెండ్తో లేచిపోతే ఈడు మొదటోడి మదన ఆవేదన కుమిలి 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 ఆత్మహత్యలు చేసుకున్న లవర్స్ని, ట్రూ లవర్స్ని చూసాము. అటువంటి మీ అందరి కోసమే ఈ రాబోయే ఆఫరు. ఏదో మాట్లాడుతున్నారు,
వర్జిన్ బాయ్స్ ఆణిముత్యం సార్ మీరు, వర్జిన్ బాయ్స్ ఆణిముత్యం మీరు.
కాదు, మీలో ఉన్న యూత్ మాట్లాడుతుంది సార్ ఇది.
మర్చిపోయాను. కొత్త ఆవకాయలాగా ఉంది కొత్త యాంకరు. నెక్స్ట్ పెద్ద పెద్ద మూవీస్ వాళ్ళు అందరూ గుర్తుపెట్టుకోండి,
బ్రేక్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు.
పాత ఆవకాయలను కొంచెం పక్కన పెట్టి నెయ్యి వేసుకొని కొత్త ఆవకాయ లాంటి యాంకర్లను పెట్టుకోండి. మంచి హాట్గా ఉంది, నేను ఇప్పుడే చూస్తున్నాను. Okay okay
okay okay, mic మీదే. మీలో ఉన్న యూత్ మాట్లాడుతుంది, మాకు అర్థమైపోయింది మీ ఎనర్జీ.
సో ఒకళ్ళు ఇక్కడ ఎక్కడ తీయడానికి రండి. యా అటండి అటండి.
No more second surprise is a surprise కదా.
ఇదే ఒక్క నిమిషం ఆగు. సో ఇది మేమున్నాము అని చెప్పి మీ అందరి ముందుకి సినిమా కోసం వెయిట్ చేస్తున్న మీ అందరినీ 11th July నాడు సినిమా రిలీజ్ చేస్తూ మీ కళ్ళ ముందు థియేటర్స్లో ఈ బంపర్ ఆఫర్ మీకు ప్రకటిస్తున్నాము. 11 కొత్త ఐఫోన్లు గిఫ్ట్లుగా మీకు ఇస్తున్నాము అందరికీ, with bill 18% GST paid.
Thank you sir, thank you.
ఇటువంటి ఆఫర్లు చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, మిమ్మల్ని అట్రాక్ట్ చేసి సినిమా థియేటర్కి పిలిపించడానికి కాదు, మీరు మా మీద చూపించిన కృతజ్ఞతకు మేము ముగ్ధులమైపోయి చిన్న టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ మీకు చూపిస్తున్నాము. సో మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదిస్తారని ఇంకా గోయింగ్ ఫార్వర్డ్ ముందు ముందు 11, 12, 13 తారీఖులో థియేటర్లో చూసేవాళ్ళు ఈ ఆఫర్ రావాలంటే మీరు ఏం చేయక్కర్లేదు. సినిమా టికెట్ కొట్టు, ఐఫోన్ పట్టు. సినిమా టికెట్ కొనండి, సినిమా చూసిన తర్వాత టికెట్ పారేయొద్దు, ఫోటో తీసుకొని మేము ఒక నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము ర్యాండమ్ పీపుల్ని లక్కీగా తీసుకొని ఒక 11 మందికి ఐఫోన్లు ఇస్తాము. అడ్వాన్స్ బుకింగ్ చేసేవాళ్ళు రెడీగా ఉండండి. మేము చెప్పలేము థియేటర్లో మీకు టికెట్లు దొరకకపోతే నేనేం చేయలేను. చెప్తా, లిమిటెడ్ థియేటర్స్లో రిలీజ్ చేస్తున్న మూవీని మీకు టికెట్లు దొరకకపోతే నేనేం చేయలేను. ముందే అడ్వాన్స్ బుకింగ్ ఎప్పుడు ఓపెన్ అవుతుందో రెడీగా చూసుకోండి. యా, వాట్సాప్ చేసే నెంబర్ కూడా రాసుకోండి, మేము సోషల్ మీడియాలో కూడా మళ్ళీ పబ్లిష్ చేస్తాము. 8019 80192 10011. అది
8019210011 WhatsApp number. So మీ టికెట్స్ బుక్ చేసుకుని దాని యొక్క ఫోటో తీసి ఈ వాట్సాప్ నెంబర్కి పంపిస్తే maybe you will get a chance.
ఇటువంటి ఆఫర్లు, ఇది స్టార్టింగ్ ఆఫర్, ఇంకా కూడా ఎక్స్టెండ్ చేయొచ్చు. మిమ్మల్ని ఇంప్రెస్ చేసి థియేటర్ పిలుస్తానికి కాదు, మీరు వచ్చినందుకు ఆనందంతో మేము మీకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇది, అంత మాత్రమే. <laughs> కొత్త కావాలంటే నా ప్లాట్కి రా తినిపిస్తా వేడివేడిగా,
దయా గారు,
నా ప్లాట్కి రా తినిపిస్తా వేడివేడిగా నెయ్యేసి.
మీలో ఉన్న దయని తీసేసి అర్జెంటుగా నేను హీరో చేసేసి.